హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ పీతల మసాలా కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పీతలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఈ విధంగా చేసుకొని తినండి. సింపుల్గా ఇద్దరు ఇద్దరు తినొచ్చండి ఈ కర్రీని. ఇద్దరికి సరిపోయేటట్టు చేసుకోవచ్చు అనమాట. 2 పీతలు అండి ఇవి, వాళ్ళే క్లీన్ చేసి ఇస్తారు. ఇలా క్లీన్ చేసుకున్న వాటిని ఇలా మనం కర్రీ చేసుకుంటే సింపుల్గా సరిపోతుంది ఇద్దరికి. చాలా టేస్టీగా ఉందన్నారండి మా ఇంట్లో వాళ్ళైతే. మీరు కూడా ఈసారి పీతల కర్రీ చేసుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, ఎక్కువ గ్రేవీ లేకుండా ఇగురు అనమాట, పీతల ఇగురు చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నాము, ప్యాను. అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది తక్కువే పడుతుంది. ఇందులో 1 టేబుల్ స్పూన్ సోంపు ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాము. తర్వాత 3 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం చిటపటలాడేటప్పుడు జీలకర్ర అవి మనం ఆనియన్స్ని వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా సన్నగా కట్ చేసుకు వేసుకున్నామండి. ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అవ్వడానికి సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ అనేది కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసుకున్నానండి. ఈ ఆనియన్స్ అనేవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హెల్త్కి చాలా మంచిదండి పీతల కర్రీ అనేది, మంచి పోషకాలు ఉంటాయి దాంట్లో, విటమిన్స్. ఇప్పుడు ఒక పెద్ద టమోటాను ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ప్యూరీ ఉంటే పేస్ట్ అయినా మనం టమోటా పేస్ట్ అయినా వేసుకోవచ్చు, లేదా ఇలాగైనా వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకుని వేసుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలి, టమోటా అనేది సాఫ్ట్ అయ్యేంత వరకు. చూడండి, ఒక 2-3 మినిట్స్ తర్వాత మనం మూత తీస్తున్నాము. ఈ విధంగా మొత్తం కలుపుకొని ఒకసారి గెరిటతో ఇలాగా స్మాష్ చేసుకుంటే టమాటా అనేది పూర్తిగా స్మాష్ అయిపోతుంది. పేస్ట్ మాదిరిగా గ్రేవీ మాదిరిగా తయారైపోతుంది అన్నమాట.
ఇందులో మనం ఇప్పుడు స్పైసెస్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. సాల్ట్ అనేది మనం ఆల్రెడీ వేసే ఉన్నాం కాబట్టి పెద్ద టైం ఆల్రెడీ వేసే ఉన్నాం కాబట్టి సాల్ట్ అనేది ఇంకా మనం లాస్ట్లో చూసి వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొత్తిమీర అనేది ఈ గ్రేవీలోనే బాగా ఫ్రై అయితే టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుందండి. అందుకని కొత్తిమీర అనేది ఇప్పుడు ముందరే వేసేసాను నేను. ఈ విధంగా వేసిన తర్వాత చూడండి, పీతలు అనేవి ఇలా క్లీన్ చేసుకొని వాష్ చేసుకోవాలి మనం. సాల్ట్ అవి వేసి వాళ్ళు మనకి షాపు వాళ్ళే క్లీన్ చేసి ఇస్తారనమాట. ఎవరి దగ్గర అయితే తీసుకుంటున్నాం మనం వాళ్ళే క్లీన్ చేసి ఇస్తారు. ఇలాగా పీతలు అనేవి ఈ విధంగా క్లీన్ చేసిన పీతలను వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనకి ఉప్పు, కారం, పసుపు అన్నీ ఈ పీతలకు బాగా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలండి. మిరియాల పొడి వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి కర్రీ అనేది. ఇప్పుడు మిరియాల పొడి వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా కలుపుకోవాలన్నమాట. మిరియాల పొడితో టేస్ట్ అనేది ఇంకొంచెం చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. చూడండి, బాగా మగ్గిపోయింది. ఆయిల్ కూడా కొంచెం పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలండి తగినన్ని. నేను 1 కప్పు వాటర్ పోసుకున్నాను, చిన్న కప్పు వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకొని మనం సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టాలండి. మధ్య మధ్యలో 2 సార్లు కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇగురు కాబట్టి మనం ఈ పీతలు అనేవి రెండు పక్కల బాగా ఈక్వల్గా కుక్ అవ్వాలి కాబట్టి మూత తీసి మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. చూడండి, ఒక సైడ్ బాగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు మనం తిప్పుకుంటే మనకి ఈక్వల్గా బాగా కుక్ అయిపోతాయి. మనం వాటర్ అనేది తక్కువ పోసాం కాబట్టి బాగా కుక్ అవ్వాలి కాబట్టి పీతలు అనేవి ఈ విధంగా తిప్పుకోవాలి. మళ్ళీ మూత తీసి మధ్యలో. మా ఇంట్లో వాళ్ళైతే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది, టేస్టీగా ఉంది కర్రీ అన్నారండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. ట్రస్ట్ మీ అండి, ఒకసారి ట్రై చేయండి. తినేవాళ్ళు చేసుకునే పని అయితే. ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ ఒక 2 మినిట్స్ పాటు ఉడకనిచ్చాము. చూడండి, మన కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవటం అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే పీతల ఇగురు రెడీ అయిపోయింది కదండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది అది కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Please subscribe my channel.